హలో ఫ్రెండ్స్, నవరాత్రుల ప్రయాణంలో ఈరోజు మనం ఎనిమిదవ రోజైన మహా అష్టమి రోజులోకి అడుగుపెట్టాం. ఈ రోజు మనం పూజించే అమ్మవారి రూపం Maha Gauri మాత. ఆమె పేరుకు అర్థం మహా అంటే గొప్ప, గౌరీ అంటే తెల్లనిది. శివుడి కోసం పార్వతీదేవి చేసిన కఠోర తపస్సు వల్ల ఆమె శరీరం నల్లగా మారిపోయింది. శివుడు ఆమె తపస్సుకు మెచ్చి ఆమెను గంగలో శుద్ధి చేసి తెల్లగా మార్చాడు. ఆ రూపమే Maha Gauri. ఆమె స్వచ్ఛతకు, శాంతికి మరియు అందానికి ప్రతీక. ఈమెను పూజించడం వల్ల భక్తులు వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఆమె వాహనం వృషభం. ఆమె నాలుగు చేతుల్లో ఆయుధాలు మరియు వరాలు ఇస్తూ ఉంటుంది. మహా అష్టమి రోజున దుర్గామాతను పూజించడం వల్ల దుష్టశక్తులు తొలగిపోయి జీవితంలో ఆనందం లభిస్తుంది. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరిని సమర్పిస్తారు. రేపు మనం తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి మాత గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.